మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఈరోజు హైకోర్టు మెట్లు కూడా ఎక్కాడు. ఎందుకంటే హైకోర్టులో దాఖలు చేసినటువంటి తన రిట్ పిటిషన్ మీద తానే వాదనలు వినిపించుకోవడం జరిగింది. ఈరోజు ఆయన న్యాయ విద్యను అభ్యసించినటువంటి అంబటి రాంబాబు గారు వృత్తిగా మాత్రం ఆయన ఎంచుకోలేదు దాన్ని. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలోనే ఎప్పుడో ఆ టైంలో జిల్లా కోర్టులో న్యాయవాదిగా వాదనలు వినిపించినట్లు ఆయన చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఇప్పుడు ఏపీ హైకోర్టులో తన రిట్ పిటిషన్ మీద తానే వాదన కూడా వినిపించు వినిపించుకోవడం కూడా జరిగింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఏపీ హైకోర్టులో వాదనల తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ నవంబర్ పంతొమ్మిదవ తేదీన పట్టాభిపురంలో ఐదు ఫిర్యాదులు ఇచ్చినట్టు ఆయన చెప్తూ వాటి మీద పోలీసులు కేసులు కూడా ఇప్పటివరకు రిజిస్టర్ చేయలేదు. సదరు పోలీసులు అలాగే గుంటూరు పోలీసు ఉన్నతాధికారి చట్టం ప్రకారం విధులను నిర్వహి నిర్వహించట్లేదు. అయితే రిట్ పిటిషన్ దాఖలైన నేపథ్యంలో ఇటీవలే నాలుగు ఫిర్యాదుల మీద కేసులు కూడా రిజిస్టర్ చేసినట్టు తనకు సమాచారం ఇచ్చారంట. అందుకని చెప్పేసి ఆయన ఈరోజు హైకోర్టులో తన వాదన కూడా ఆయన వినిపించుకోవడం కూడా జరిగింది. అయితే తన మీద అభ్యంతరకర పోస్టు పెట్టినటువంటి ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడి మీద, అలాగే ఐదో ఫిర్యాదులో పేర్కొన్నటువంటి నారా లోకేష్ మీద మాత్రం కేసులు నమోదు చేయకుండా పోలీసుల మీద ఒత్తిళ్లు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతోనే ఆయన న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించి కేసులు నమోదు చేయొచ్చనే సందేశాన్ని పంపడానికి ఇది దోహదం చేసిందని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా తన ఆవేదన, బాధ, ఆక్రోశాన్ని తాను మాత్రమే సరైన రీతిలో న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళొచ్చనే ఉద్దేశంతోనే ఈ రిట్ పిటిషన్కు ప్రత్యేకంగా న్యాయవాదిని నియమించుకోలేదు. కోర్టు తన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని అంగీకరించింది. వాదన కూడా వినిపించడం జరిగింది. అయితే ప్రభుత్వం తరపున వివరాలు సమర్పించడానికి కోర్టు నాలుగు వారాలకు వాయిదా కూడా వేసినట్టు అంబటి రాంబాబు గారు చెప్పడం కూడా జరిగింది. ఇది చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు లా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ విధంగా వాళ్ళ కేసుని వాళ్ళే వాదించుకుంటే ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. వాళ్ళ జడ్జి గారి ముందు వాళ్ళంతా కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. జడ్జి గారి ముందు రికార్డ్ అయినా కూడా అవన్నీ కూడా మంచి వ్యాలిడ్ పాయింట్స్ అవన్నీ కూడా. అదేవిధంగా కల్లం హరికృష్ణారెడ్డి గారు, అతను కూడా లా చేశాడు. అతనైతే ఈ మధ్యకాలంలో పోలీసులు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. రీసెంట్గానే కడప పోలీసులు కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అతనికి రిమాండ్ కూడా విధించినట్టుగా ఉన్నారు. అలాంటి చాలా వ్యక్తులు ఉన్నారు. ఇక తర్వాత విశాఖపట్నంకి సంబంధించి కూడా ఒక అతను ఉన్నాడు. చాలామంది ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు. వీళ్ళంతా కూడా ఈ విధంగా వాళ్ళ వాళ్ళ కేసును వాళ్ళే వాదించుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. ఈరోజు అంబటి రాంబాబు గారు చాలా మంచి పని చేశారు. తన న్యాయ వృత్తికి మరోసారి న్యాయం చేయడానికి ముందుకు వచ్చాడు. ఈ ఐదు సంవత్సరాల్లో అంబటి రాంబాబు గారు ఎన్నిసార్లు ఏపీ హైకోర్టుకి వెళ్ళాలో చూడాలి. తన కేసుని తానే వాదించుకున్నాడంటే చాలా వండర్ఫుల్, గొప్ప విషయం. ఎందుకంటే తన బాధని మొత్తం కూడా, తన బాధని, ఆక్రోశాన్ని, ఆవేదన మొత్తం కూడా కోర్టు ముందు చెప్పుకోవడానికి మంచి అవకాశం. న్యాయమూర్తి గారు కూడా అంబటి రాంబాబు గారికి పర్మిషన్ ఇచ్చారంటే గొప్ప విషయమే. ఎనీహౌ మొత్తానికి నాలుగు వారాల తర్వాత మళ్ళీ అంబటి రాంబాబు గారు అక్కడికి వెళ్ళి తన వాదన కూడా వినిపించబోతున్నాడు. ఇవన్నీ కూడా గొప్ప పరిణామాలు.